దీనిలో చూస్తున్నది నల్లేరు మొక్క. ఈ మొక్కను ఒక జంట తుంచుకొని మొదలు వేసుకుంటే ఆకుతో పాటు చక్కగా బతికేస్తుందండి సింపుల్గా. సబ్స్క్రైబ్. ఈ పసుపు మా ఇంట్లో హార్వెస్ట్ చేసామండి. చూడండి ఎంత పచ్చగా ఉందో. దీనివలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఈ మొక్క ఏమనుకుంటున్నారు? ఇది చాయ్ పసుపు మొక్క అండి. నేను మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర తీసుకొని వేశాను. చూడండి దుంప ఎంత పెద్దగా వచ్చిందో. చిన్న మొక్క అయినా. సబ్స్క్రైబ్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క తమలపాకు మొక్క.
దేశవాళీ అని ఎలా అమ్మంటారు దీన్ని?
సూదిగా ఉంది ఆకు.
ఆహా! ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇది గుంటగరగర మొక్క. మా గార్డెన్లో ఇది అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించింది. వీడియో చేసి మీకు పెడుతున్నాను. చూడండి మొక్కలోని పువ్వు ఎలా కనిపిస్తుందో. చాలా హెల్తీగా ఉంది కదా మొక్క. దీన్ని విత్తనాల ద్వారా మనకి ఈ మొక్కలు వేరంగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇది ఎక్కువగా మెడికేషన్లో యూజ్ చేస్తారు. సబ్స్క్రైబ్. చూడండి కాకరకాయ పొట్టిగా ఉంది కదా, లావుగా. ఇలాంటి కాకరకాయ గుత్తి కాకరకాయకి చాలా బాగుంటాయండి. సబ్స్క్రైబ్. ఈ ఆనియన్ మొక్కని వాటర్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇది కేరళ బంతండి. ఇది కనకాంబరం మొక్క.